అతనికి కూడా చెప్పడం జరిగింది, వచ్చి ఒకసారి మానిటర్ చేసుకోమని చెప్పి. ఎవరు అది కూడా ఆ చెరువు కూడా అంతే పరిస్థితి, ఆ చెరువు కూడా అదే పరిస్థితి. అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఒక వంద ట్రక్కులు దీనికి ఒక ప్రణాళికాబద్ధంగా చేయాలనేది నా అది తీసుకుంటారు వాళ్ళు. అది ఒకసారి ఉండేది ఎనిమిది మండలాలు దాదాపు చేయడం జరిగింది. ఒకసారి అన్ని వెరిఫై వాళ్ళతో మాట్లాడి దీన్ని లే సపోజ్ let's for example ఒక ఎవరైనా ఒక లక్ష ఒక లక్ష డాలర్లు డీడీ కట్టి ఒక ఎంత ఎంత దాదాపు పన్నెండు వేల మెట్రిక్ టన్నులకి వీళ్ళకి పర్మిషన్ ఉంది. ఒక ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు ఈ రోజు తర్వాత మన బ్లాక్ క్యాటిల్ కానీ పశువులు కానీ.
నీళ్లు ఫుల్గా ఉన్నప్పుడు లోపల మునిగి.
ఇక్కడ ఈ చెరువులో పన్నెండు వేల క్యూబిక్ మీటర్స్కి పర్మిషన్ ఉంది. దాదాపుగా మూడు వందలు ట్రక్కులు ఈ రోజు వరకు వెళ్ళినాయి అని చెప్తున్నారు. ఆ మిగతాది కూడా ఎంత క్యాలిక్యులేట్ చేసుకొని వాళ్ళని మానిటర్ చేయమని జరిగి చెప్పడం జరిగింది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఒక అధికారి కూడా దీన్ని మానిటర్ చేస్తున్నారు. ఇది అయిన తర్వాత మన దృష్టికి తీసుకురమ్మని చెప్పాం. ఇందాక నేను ఇంతకుముందు చెప్పినట్టుగా కూడా రాబోయే రోజుల్లో దీన్ని ప్రాపర్గా ప్రభుత్వ ఆదాయానికి ఎక్కడా గండి పడకుండా దీన్ని పరిరక్షించే బాధ్యతని ఇరిగేషన్ అధికారులు కానీ మన నాయకులు కానీ మేము కానీ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎక్కడన్నా ఏదైనా సాధక బాధకాలు ఉంటే కూర్చొని మాట్లాడుకొని, ఎందుకంటే ఉదయగిరి నియోజకవర్గం ఇందాక చెప్పినట్టుగా ఎనిమిది మండలాలు చాలా పెద్దది కాబట్టి మనం అన్ని చోట్ల కూడా కరెక్ట్గా మానిటరేషన్ లేకపోతే మానిటర్ చేయలేకపోతే ఇబ్బంది పడతాం. కాబట్టి ఏ మండలానికి ఆ మండలం ఇరిగేషన్ అధికారులకు బాధ్యత అప్పచెప్పి మన నాయకులను కూడా వాళ్ళతోటి ఉండమని చెప్పి నీటి సంఘాల చైర్మన్లు కూడా ఉండి దగ్గర ఉండి చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి వాళ్ళని కూడా అలర్ట్ చేయడం జరుగుతుంది.